దాదాపు ఢిల్లీలో వర్షం స్టార్ట్ అయ్యి ట్వంటీ ఫోర్ అవర్స్ అవుతుంది, ఇప్పటి వరకు ఆగలేదు. వర్షం ఆగకపోయినా మన పనులు మాత్రం ఆగవు కదా. ఎంచక్క వేడివేడిగా చికెన్ పకోడా వేసుకుందాం అని చెప్పి చికెన్ తెచ్చుకున్నాము ఈ వర్షంలో వెళ్ళి. మరి వెళ్ళేటప్పుడు ఏమేమి కావాలని లిస్ట్ అడిగినా నాకు మాత్రం సగం సగమే గుర్తుంటాయి. మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత మిగిలిన చెప్తాను. మనలాంటి అక్క చెల్లెలు ఎంతమంది ఉన్నారో నాకు కామెంట్ లో చెప్పండి. ఇంట్లో ఆల్మోస్ట్ అన్ని చేతి నిండా పెట్టుకుంటాను. సడన్ గా ఎగ్స్ అయిపోయాయి. ఇంకా ఎగ్స్ ని మైదాని స్కిప్ చేసి కావాల్సిన మసాలాలన్నీ వేసి కొంచెం కార్న్ ఫ్లోర్ కూడా కలిపాను కరకరలాడడానికి. మైదా పిండికి రీప్లేస్మెంట్ గా కొంచెం బియ్యం పిండి యూజ్ చేశాను. ఫ్లేవర్ కోసం కొంచెం షేజ్వాన్ చట్నీ కూడా యాడ్ చేశాను. అప్పుడే సడన్ గా ఒక కామెంట్ వచ్చింది, Army వాళ్ళ లైఫ్ చాలా బోరింగ్ గా ఉంటది అనేసి. ఉంటది ఉంటది, పక్కన వాళ్ళ లైఫ్ అంటే అలాగే అనిపిస్తది. ఇంట్లో ఫ్యామిలీని, భార్యని, అప్పుడే పుట్టిన చిన్నపిల్లల్ని కూడా వదిలేసి బోర్డర్ లో డ్యూటీ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఉంటది ఉంటది, చూసే వాళ్ళకి బోరింగ్ గానే ఉంటది. పోలీస్ జాబ్ సెలక్షన్స్ లో ఫైవ్ కిలోమీటర్స్ పరిగెత్తుతుంటే హార్ట్ అటాక్ వచ్చి పోతున్నారనేసి వన్ కిలోమీటర్ కి తగ్గించారు. కానీ ఆర్మీలో మాత్రం డెఫినెట్ గా ఫైవ్ కేఎం పరిగెత్తాలి. ఉంటది ఉంటది, ఇంకా బోరింగ్ గానే ఉంటది. ఉంటది ఉంటది, నెక్స్ట్ వీడియోలో ఉంటది.